యాన్యువల్ డే సెలబ్రేషన్స్కి ముఖ్య అతిథిగా విచ్చేసిన మిత్రులు డాక్టర్ అంబేద్కర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా చేసి నాగార్జున యూనివర్సిటీకి one year incharge vice chancellor చేసి ఆంధ్ర యూనివర్సిటీలో మెకానికల్ డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్గా ఉన్నటువంటి మిత్రులు డాక్టర్ కె రామ్జీ గారికి, అలాగే విశిష్ట అతిథులుగా విచ్చేసిన సార్, మీరు థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, నేనేం తక్కువ కాదు, నేను ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఇండస్ట్రీ. మూడు సంవత్సరాల్లో మీకు కాంపిటీషన్ వస్తాను సార్. మీ అందరూ తెలుసు కదా బత్తాయి, తెలీదా? బత్తాయి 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 చాలా ఉండే ఆయన వేషాలు మనకి తెలుసు. ఏదో బాలకృష్ణ వేషం ఒకసారి వేసి బాగా ఇరగదీశాడు మనల్ని. అంటే అది చెప్పుకుంటా వెళ్తే ఆయన మాట్లాడినప్పుడు మజా రాదుగా మనకి, అందుకని ఆయనకి ఇద్దాం ఆ ఛాన్స్ మనం. విశిష్ట అతిథులుగా అంటే గతంలో మన కిడ్స్ కళాశాలకు కూడా వచ్చి ఉన్నారు, చక్కగా మాట్లాడి ఆ రోజు కూడా ఆ రోజు కూడా స్టూడెంట్స్ని బాగా ఎంటర్టైన్ చేసి ఉన్నారు. వారికి కళాశాల కార్యదర్శి మా అన్న శేఖర్ గారికి, డైరెక్టర్ గురువు గారు సాంబశివరావు గారికి, ప్రిన్సిపల్ రాంకోటయ్య గారికి, అలాగే మన పృథ్వీ గారి ఫ్యాకల్టీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్యాకల్టీ మెంబర్స్కి, అలాగే స్టూడెంట్స్ అందరికి కూడా శుభాభినందనలు. సరే, ఇప్పుడు annual day is nothing but is a fest. కాకపోతే ఫెస్ట్ అనకుండా మనం దీన్ని యాన్యువల్ డే అన్నాం. This annual day, this platform this platform is మీ యొక్క టాలెంట్ని ఎగ్జిక్యూట్ చేయటానికి, మీ టాలెంట్ని ప్రజెంట్ చేయటానికి ఉపయోగపడే ప్లాట్ఫామ్. నీ దగ్గర స్పోర్ట్స్ యాక్టివిటీ ఉంది, you can show your sports activity. నీ దగ్గర కల్చరల్ యాక్టివిటీ ఉంది, you can show your cultural activity. నీకలా technical sound నువ్వు, you can show your technical. అంటే మీలో ఉన్నటువంటి టెక్నికల్ అవ్వచ్చు, స్పోర్ట్స్ అవ్వచ్చు, కల్చరల్ అవ్వచ్చు. మీ యొక్క ఏయ్ మాట్లాడదేవరో, మా స్టాఫ్ ఎవరు అక్కడ బయటికి వెళ్ళిపోమని వాళ్ళని, ప్లీజ్ డౌన్.
మీ యొక్క ఏదైతే యాక్టివిటీ ఉంటుందో ఆ యాక్టివిటీని ఎగ్జిబిట్ చేయటానికి ఇదొక ప్లాట్ఫామ్. ఈ ప్లాట్ఫామ్ని వాడుకొని మీరు ఎందుకు ఈ ప్లాట్ఫామ్, సపోజ్ మనం కొంతమంది స్టూడెంట్స్ని ఇక్కడ యాంకరింగ్ పిలుస్తున్నారు. యాంకరింగ్ వల్ల ఉపయోగం ఏంటి? యాంకరింగ్ వల్ల షో చేయొచ్చు, మంచి బట్టలు వేసుకోవచ్చు, పిల్లల ముందు వచ్చి యాక్షన్ చేయొచ్చు, ఇదా ఉపయోగం. యాంకరింగ్ వల్ల ఉపయోగం ఉంది, నీకు స్టేజీ ఫియర్ పోతుంది. Stage fear is one of the soft skill. Stage fear పోవటం అనేది ఒక సాఫ్ట్ స్కిల్. అంటే నువ్వు ప్రొఫెషనల్ కోర్స్ చదివేటప్పుడు నీ చదువుతో పాటుగా నీకు స్కిల్స్ చాలా ఇంపార్టెంట్. ఆ స్కిల్స్ నేర్పడం కోసమే ఇటువంటి ప్లాట్ఫామ్ ఇన్ని లక్షల రూపాయలు ఖర్చులు పెట్టేది. మీరు స్టేజ్ మీద మాట్లాడేవాడిని కామెంట్ చేయాలని చూస్తారు, స్టేజ్ మీద యాంకరింగ్ చేసేవాళ్ళని కామెంట్ చేయాలని చూస్తారు. But when you came come to here నీకు తెలుస్తుంది ఆ బాధ ఏంటనేది. అంటే మీరు తెలుసుకోవాల్సిందంటే నీ యొక్క స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇటువంటి ప్లాట్ఫామ్ని మీరు వాడుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్తా ఉన్నా. ఎస్పెషల్లీ ఇప్పుడు సెక్రటరీ గారు చెప్పారు మీకు, మాకు ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ నుంచి ఫీడ్బ్యాక్ నెగిటివ్గా ఉంది. I agree. మీరు చిన్నపిల్లలు ఇంకా కూడా ఇంకా చిన్నపిల్లల తత్వం పోలా మీకు, ఇంకా కూడా ఇంటర్మీడియట్లో చైతన్య నారాయణ కాలేజీ లాగా ఆలోచిస్తున్నారు. నువ్వు కమింగ్ టు the నువ్వు ఎప్పుడైతే ఇంజనీరింగ్ కళాశాలలో చేరావో నీ బాడీ లాంగ్వేజ్, నీ యాటిట్యూడ్, నువ్వు మాట్లాడే విధానం అన్నీ మారిపోవాలి. ఇంకా ఆరు నెలలు సంవత్సరం అయిపోయినా కూడా ఆ చేంజెస్ రావట్లేదంటే నీకు ఇంకా పిల్ల మనస్తత్వం పోనట్లు లెక్క. చాలా చాలా జాగ్రత్తగా ఆలోచించుకోండి. వన్స్ మీరు ఇంజనీరింగ్ డిగ్రీ తీసుకున్న తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత పలానా కాలేజీలో చదివాను అంటే మీకు ఆ వాల్యూ ఉండాలి. ఇవాళ గుంటూరు జిల్లా మొత్తంలో I can proudly say KITS కాలేజీలో చదివానంటే అబ్బాయికైనా అమ్మాయికైనా పిల్లలు ఇచ్చేదానికి ఎవరు వెనకాడతలా. కిడ్స్ కాలేజీ చదివిన అమ్మాయి మంచి అమ్మాయి ఉంటుంది, మంచి డిసిప్లిన్ ఉంటుంది. కిడ్స్ కాలేజీలో అబ్బాయి మంచోడే ఉంటాడు, వాడేం తాగుబోతాయి ఉంటాడు, వాడు తిరిగిపోతాయి ఉంటాడు, ఇటువంటి ఫీలింగ్స్ పబ్లిక్ మైండ్లో ఉన్నాయి. దాని ఎందుకు వచ్చిందంటే because of discipline. ఆ డిసిప్లైన్ మనం మెయింటైన్ చేస్తే ఖచ్చితంగా మనకి సక్సెస్ ఉంటుంది. మీరు ఎంతసేపటికి ఆలోచించేందంటే నాతో పాటు పలానా కాలేజీలో వాడు చేరాడు, వాడు భలే ఎంజాయ్ చేస్తున్నాడు, బైక్ వేసుకెళ్తున్నాడు, అమ్మాయిని బైక్ వేసుకొని తిప్పుతున్నాడు, లేకపోతే సినిమాలకు వెళ్తున్నాడు, షికారు చేస్తున్నాడు, ఇవన్నీ attitude. But is enjoying today, but what is tomorrow? Tomorrow వాడి పరిస్థితి ఏంటి? వాడు అలాగే తిరుగుతూ ఉంటాడు. బట్ నీకు ఈరోజు కష్టంగా ఉంటుంది, ఈరోజు ప్రతి విషయం నీకు ఇబ్బందిగా ఉంటుంది, ఈరోజు చదువుకో కాలేజీలో నీకు రావడానికి ఇబ్బందిగా ఉంటుంది, డిసిప్లిన్ ఉండటానికి ఇబ్బందిగా ఉంటుంది. But what is your future? Future ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు డిసిప్లైన్తో ఉంటావో, ఎప్పుడైతే నువ్వు కరెక్ట్ నడవడితో ఉంటావో, ఖచ్చితంగా నీ ఫ్యూచరు నువ్వు రాసుకున్నట్టే. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కష్టం, ఫ్యూచర్ సుఖం. ఇక్కడ సుఖం, ఫ్యూచర్ కష్టం. ఏది కావాలి మనకి?
మేము నమ్మిన సిద్ధాంతం ఏంటంటే, ఇక్కడ స్టూడెంట్స్ని సరైన నడవడికతో ఉంచితే ఖచ్చితంగా ఫ్యూచర్లో మంచిగా రాణిస్తాడు అనేది మా యొక్క ఉద్దేశం. మేము కిడ్స్ కళాశాలని రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ చేసాం. రెండు వేల పదహారులో ఆ కళాశాలకి న్యాక్ ఏ గ్రేడ్ తీసుకొచ్చాం. రెండు వేల పద్దెనిమిదిలో ఆ కళాశాలలో ఉన్నటువంటి అన్ని బ్రాంచెస్కి ఫస్ట్ టైం అన్ని బ్రాంచెస్కి అక్రిడేషన్ తీసుకురాగలిగాం. రెండు వేల ఇరవైలో ఆ కళాశాలకి అటానమస్ స్టేటస్ తీసుకురాగలిగాం. రెండు వేల ఇరవై మూడులో ఇరవై మూడులో నేషనల్ లెవెల్లో ఎన్ఐఆర్ఎఫ్ ఇన్నోవేషన్స్లో one fifty to three hundred band rank తీసుకురాగలిగాం kids కళాశాలకి. ఇవన్నీ కూడా ఒక పదిహేను సంవత్సరాల ప్రయాణంలో జరిగినాయి. ఇవన్నీ కూడా పదిహేను సంవత్సరాలు మేము స్టూడెంట్స్తో గడిపినటువంటి ప్రయాణంలో జరిగినాయి. ఈ కళాశాల గుంటూరు ఇంజనీరింగ్ కళాశాల అనేది రెండు వేల ఇరవై ఒకటి వరకు వేరే మేనేజ్మెంట్లో ఉంది. రెండు వేల ఇరవై ఒకటి జూలై నాలుగో ఏడు మూడో తారీఖు మేము హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు ఏ రోజు ఖాళీ లేకుండా ప్రతిరోజు డెవలప్మెంట్ యాక్టివిటీ జరుగుతూనే ఉంది. అటు సెక్రటరీ గారు, ఇటు నేను, అటు జిఎస్ఆర్ గారు, అక్కడ పగలు కొడతాం, ఇక్కడ పగలు కొడతాం, ల్యాబ్లు మార్చడం, కంప్యూటర్స్ మార్చడం, మొత్తం మీరు చూసారో లేదో నేను తీసుకున్న రోజు ఐదు వందల యాభై కంప్యూటర్స్ ఉన్నాయి. నేను ఐదు వందల యాభై కంప్యూటర్స్ అమ్మితే ఐదు వందల ఐదు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయి నాకు. ఐదు వందల యాభై కంప్యూటర్లు అమ్మితే ఐదు వేల ఐదు వందల రూపాయలు వచ్చినాయి నాకు. మొత్తం కంప్యూటర్స్ అన్నీ చేంజ్ చేసాం, ల్యాబ్లన్నీ చేంజ్ చేసాం, అంబియన్స్ చేంజ్ చేసాం, పెయింట్స్ వేసాం, ఫ్యాకల్టీని మార్చాం, డిసిప్లిన్ పెంచాం. నేను అంతకుముందు కూడా చాలాసార్లు ఈ కాలేజీకి వచ్చేవాడిని. అంతకుముందు చైర్మన్ నాకు బాగా ఫ్రెండ్, ఎప్పుడు ఎక్కడ వచ్చినా సరే డిసిప్లిన్ ఉండేది కాదు. బట్ ఇవాళ I can proudly say this KITS ఈ జీఈసీలో కూడా పర్ఫెక్ట్ డిసిప్లిన్ మెయింటైన్ అవుతుంది అని చెప్పటానికి. అలాగే ఈ కళాశాలని ఈ సంవత్సరం రాత్రే మనకి ఏఐసిటి నుంచి ప్రైమరీ అప్రూవల్ వచ్చింది. గుంటూరు ఇంజనీరింగ్ కళాశాల is going to be change as KITS Akshar Institute of Technology in the next year. KITS Akshar Institute of Technology next ఇయర్ని change అవుతుంది. ఈ కళాశాలలో నెక్స్ట్ ఇయర్ కంప్యూటర్ సైన్స్లో ఆరు సెక్షన్స్, IT ఒక సెక్షను, అలాగే ఏఎంఎల్ డేటా సైన్స్, ఈసీఈ అంటే ఒక్కొక్క సెక్షను, ఇవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్ కంప్యూటర్ సైన్స్లో వన్ ఎయిటీ సీట్స్, IT ఒక సెక్షను మనం ఎన్హాన్స్ చేయడం జరుగుతుంది. అలాగే ప్లేస్మెంట్స్ మీకు ఆల్రెడీ మన ప్రిన్సిపల్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడున్న ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ గత మేనేజ్మెంట్ టైంలో చేరిన వాళ్ళు, నూట అరవై మంది పిల్లలు ఉన్నారు ఫైనల్ ఇయర్లో. నూట నలభై ఐదు మంది స్టూడెంట్స్ ఎలిజిబుల్ ఉండారు. ఎలిజిబుల్ అంటే అన్నింటిలో పాస్ అయి ఉండాలి, సిక్స్టీ పర్సెంట్ అగ్రిగేట్ ఉండాలి. నూట నలభై మంది ఎలిజిబుల్ స్టూడెంట్స్లో దగ్గర దగ్గరగా హండ్రెడ్ మెంబర్స్ ప్లేస్ అయ్యారు ఇప్పటివరకు. ఎన్ని కంపెనీస్ వచ్చినాయి? మినిమం థర్టీ ఫైవ్ కంపెనీస్లో వాళ్ళకి ఆపర్చునిటీ ఇవ్వడం జరిగింది. ముప్పై ఐదు కంపెనీస్లో ఆపర్చునిటీ ఇస్తే వంద మంది సెలెక్ట్ అయ్యారు. అంటే ఇవాళ ఇండస్ట్రీ కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మేము రాకముందు ఈ కళాశాలలో సంవత్సరానికి ముప్పై ముప్పై ఆఫర్లు నలభై ఆఫర్లు వస్తే గొప్ప. గత సంవత్సరం అంతకుముందు సంవత్సరం ఎంతమంది అయితే ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ ఉంటారో అంతకి ఒక ఆఫర్ రేట్ ఎక్కువ. లాస్ట్ ఇయర్ దగ్గర దగ్గర రెండు వందల ఇరవై ఆఫర్స్ తీసుకురాగలిగాం వన్ సెవెంటీ స్టూడెంట్స్కి. అంతకుముందు సంవత్సరం కూడా అంతే. ఈ సంవత్సరం కూడా ఇంకా మనకి రావాల్సిన కంపెనీస్ ఉన్నాయి కాబట్టి ఇంకెక్కువ ఆఫర్స్ తీసుకురాగలమని మీ అందరికీ తెలియజేస్తూ, ప్లేస్మెంట్స్ రావాలి అంటే స్కిల్స్ ఇంప్రూవ్ అవ్వాలి. స్కిల్స్ ఇంప్రూవ్ అవ్వాలి అంటే మీరు అన్నిట్లో యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయాలి. హ్యాకథాన్ పెడతాం అనుకోండి, పార్టిసిపేట్ చేయాలి. హ్యాకథాన్ వల్ల ఉపయోగం ఏంది? ఇవాళ నీకు వరల్డ్లో, భారతదేశంలో నరేంద్ర మోడీ గారి విజన్ చూడండి మీరు. ఒకప్పుడు భారతదేశం ఆర్థికంగా నూట ఇరవై ఐదో స్థానంలో ఉంది, ఇవాళ ఆర్థికంగా ఐదో స్థానానికి వచ్చింది. ఒకప్పుడు ఇన్నోవేషన్స్లో భారతదేశం చాలా వందల స్థానంలో ఉంది, ఇవాళ ఇన్నోవేషన్ స్టార్టప్స్లో భారతదేశం మొదటి పది స్థానాల్లోకి వచ్చింది. అందుకనే మీకు made in India, made in India program, smart India hackathon విన్నారా? ఇన్నోవేషన్ ముఖం నిన్నగాక మొన్న పెట్టారు ఢిల్లీలో, ఇన్నోవేషన్ ముఖం, స్మార్ట్ ఇండియా హ్యాకథాన్స్, ఇవన్నీ కూడా స్టూడెంట్స్ నుంచి ఇన్నోవేషన్స్ని డెవలప్ చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకున్నటువంటి స్టెప్స్. ఎందుకంటే మన దగ్గర ఉన్న సిస్టమ్ ఏంటంటే భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో మనం మీరు తీసుకుంటే గ్లోబల్ కంట్రీస్లో తీసుకుంటే థియరిటికల్ నాలెడ్జ్ కన్నా కూడా ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది. భారతదేశంలోకి వచ్చిన తర్వాత సెవెంటీ పర్సెంట్ థియరిటికల్ ఉంటే థర్టీ పర్సెంట్ ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటుంది. అదే నువ్వు ప్రపంచ దేశాల్లో డెవలప్డ్ కంట్రీస్లో తీసుకుంటే seventy percent practical knowledge, thirty percent మనకి థియరిటికల్ నాలెడ్జ్ ఉంటుంది. So that going to be change now. పిల్లల యొక్క మైండ్ సెట్ మారిపోతుంది ఇప్పుడు. ప్రతి స్టూడెంట్ తనకు తాను ఒక స్టార్టప్ పెట్టాలి, ప్రతి స్టూడెంట్ తాను ఒక ఎంటర్ప్రెన్యూర్ అవ్వాలి, ప్రతి స్టూడెంట్ నాకంటూ ఒక బిజినెస్ ఉండాలి, నేను వంద మందికి ఉద్యోగం ఇవ్వాలి అనేటటువంటి మైండ్ సెట్ని మేము క్రియేట్ చేయగలుగుతున్నాం మీలో. అందుకనే మిమ్మల్ని హ్యాకథాన్స్లో అవ్వచ్చు, వీటిలో అవ్వచ్చు, ఎందుకంటే ఇన్నోవేషన్స్లో అవ్వచ్చు, వీటిలో మేము మిమ్మల్ని పూర్తిగా ఎంకరేజ్ చేస్తూ ఉన్నాం. మీ అందరు కూడా గుర్తుపెట్టుకోండి, ముగించబోయే ముందు మంచి గోల్ ఉండాలి. నీ భవిష్యత్తు ఎలా ఉండాలో నువ్వు కలగనాలి, మంచి కలగనాలి. కలగనాలి అంటే మనడు కలగన్నాడు రాజుగారు.
ఒక కలగన్నారు మన శ్రీకృష్ణదేవరాయల కాలంలో. శ్రీకృష్ణదేవరాయలు కలగన్నాడంట. నైట్ పడుకొని నిద్రపోతూ ఉంటే మంచి అందమైన భవంతి గాల్లో ఎగురుతూ ఉంది, మంచి లక్ష దీపాలు, చక్కగా ఉంది, స్విమ్మింగ్ పూలు, మంచి మంచి డాన్సర్లు, చక్కగా హాయిగా ఉందంట. పొద్దున్నే శ్రీకృష్ణుల ఆస్థానానికి వచ్చాడు, సమావేశం ఏర్పాటు చేశాడు. సమావేశం ఏర్పాటు చేసి, నాకు రాత్రి ఇటువంటి కల వచ్చింది, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, మీరందరూ నాకు ఆకాశంలో భవనాన్ని నిర్మించాలి, నాకు అటువంటి అటువంటి ఏదైతే కళ వచ్చిందో ఆ కళని మీరందరూ నెరవేర్చాలి అని చెప్పాడంట. మీరందరూ కూడా ఇటువంటి కళ్ళే కంటారా? మరి ఏం చేయాలి? రాజుగారు చెప్పాడు, నా కళ వచ్చింది, నా కళ నెరవేర్చమన్నాడు. మరి అందరూ ఏం చేయాలి? ఇప్పుడు నేను అడుగుతా, నేను చైర్మన్ని, నాకు ఇది వచ్చింది మీరు చేయండి అన్నా అనుకోండి, చేస్తారా లేదా? చేయరా? చేస్తారా లేదా? చెప్పరింది, చేస్తారు. అంటే నా కోసం మీరు భవంతి నిర్మిస్తారో గాలిలో నిర్మిస్తారా? నిర్మిస్తారా? సరే, రాజుగారు చెప్పేది వినటంతోనే వీళ్ళందరికీ ఆస్థానంలో, మీ అందరికీ తెలుసు, అప్పట్లో శ్రీకృష్ణదేవుల ఆస్థానంలో కవులు చాలామంది ఉండేవాళ్ళు. రాజుగారిని ఎలా జస్టిఫై చేయాలి, రాజుగారిని ఎలా సాటిస్ఫై చేయాలి, ఎలా సాటిస్ఫై చేయాలి వీళ్ళంతా ఆలోచిస్తూ ఉన్నారు. రాజుగారు ప్రతిరోజు మీటింగ్లో నా భవంతి పరిస్థితి ఏంటి, నాకు వచ్చిన కళ నిజం చేయండి అని అడుగుతున్నాడు. మరి ఎలా నిజం చేయాలి రాజుగారి కళని? రాజుగారు ఒక కలగన్నాడు, నేను కలగన్నా ముఖ్యమంత్రిని అవ్వాలని, అవుతానా? నేను కలగన్నా ఒక ప్రధానమంత్రిని అవ్వాలని, కలవుతానా? నేను కలగన్నా ఒక అమెరికా అధ్యక్షుడిని అవ్వాలని, అవుతానా? చెప్పలేము. It may happen, it may not be happen. కానీ గాలిలో మేడగడతాం, కుదిరిద్దా? కుదరదు. ఏం చేయాలి? రాజుగారిని ఎలా సాటిస్ఫై చేయాలి మనం? సరే, ఒకరోజు ఆయన ఆస్థానానికి ఒక ముసలాయన వచ్చాడు. ముసలాయన వచ్చి, సార్ నాకుండంటే ఆస్తిలో వెయ్యి బంగారు నాణ్యాలు దొంగతనం చేశారు సార్ అన్నాడు. ఎవరు చేశారయ్యా? సార్ రాత్రి మీరే చేశారు సార్ అన్నాడంట. అదేందయ్యా, నేను ఇక్కడే ఉండగా చేయలేదు, రాత్రి మీరు కళ్ళలోకి వచ్చి నాకు దొంగతనం చేసి నా బంగారం మొత్తం మీరు తీసుకెళ్లారు సార్ అని చెప్పాడంట. అంటంతోనే రాజుగారికి అర్థం కాల, కల్లో దొంగతనం వచ్చి చేయటం ఏందిరా, కల్లోది నిజం ఎట్ట అవుతుందిరా, కల్లోది నిజం ఎలా అవుతుంది అని అడుగుతున్నాడు. కల్లో నిజం అవుద్దా? కళ్ళ నిజం అవుద్దా? సో అప్పుడు ఎవరైతే ఆ ముసలాయన ఉండాడో ఆయన, నేను శ్రీకృష్ణదేవరాయలకి చెప్పాడు, నేను తెనాలి రామకృష్ణుణ్ణి, కల్లో వచ్చినవన్నీ నిజాలు అవ్వు, ఇది మీకు వచ్చిన కళ కలగానే ఉంటుంది అని చెప్పాడు. అందుకని మీరు కూడా ఇటువంటి కళ్ళే కంటారా?
ఏం చెప్పాడు అబ్దుల్ కలాం మనకి? Dream, dream, dream. అంటే నీ కోరిక, నువ్వేదైతే కలగంటావో ఆ కలని సాకారం చేసుకునే దిశగా నువ్వు ప్రయాణం చేయాలి. నీకు మంచి ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుంది, లేదా నీకు మంచి ఐపీఎస్ ఆఫీసర్ అవ్వాలనుంది, లేదా నువ్వు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలనుంది, లేదా నువ్వు ఒక ఇండస్ట్రీ పెట్టాలనుంది, లేదా నీకు కాలేజీ కొనాలనుంది, లేదా నువ్వు కాలేజీ పెట్ట ఎస్టాబ్లిష్ చేయాలనుంది, లేదా ఇంకేదైనా చేయాలనుంది. ఇవన్నీ మనం ఏదైతే అనుకుంటామో, ఏదైతే కలగంటామో అటువంటి కలగనండి. అటువంటి కలని సాకారం చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. పిచ్చి పిచ్చి కలలు కనొద్దు. నేను తమన్నాను చేసుకోవాలి అటువంటి కల కనకూడదు. ఎటువంటి కల కనాలి? మన ఏదైతే మన డ్రీమ్స్, మన తల్లిదండ్రుల యొక్క కోరికలు ఏమున్నాయి, మన తల్లిదండ్రులు మనం ఏం చేయాలనుకుంటున్నాం, ఈ సమాజాన్ని మనం ఏం చేయాలనుకుంటున్నాం, ఇవన్నీ ఆలోచించుకొని అటువంటి కలలు కనండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని ఆశిస్తూ, ఏదైతే ఈ ప్రోగ్రాం మీరు సెలెక్ట్ చేసుకున్నారో, ఏదైతే యాక్టివిటీ ఇక్కడ చేస్తున్నారో, ఏదైతే జిఎస్ఆర్ గారు బ్యాక్ బోన్గా ఉండి మొత్తం ఖర్చు పెట్టించి మొత్తం బాగా చేస్తున్నారో, ఈ ప్రోగ్రాం పూర్తిగా సక్సెస్ అవ్వాలని, మీరందరూ పూర్తిగా వంద శాతం ఎంజాయ్ చేయాలని, సాయంత్రం డీజే నైట్ కూడా అందరికీ ఫ్రీయే ఇచ్చాం కాబట్టి అందరూ ఎంజాయ్ చేస్తారని. చూడరా, మీటింగ్ చెబుతుంటే ఎవడో చప్పట్లు కొట్టలా, మీటింగ్ చెబుతుంటే ఎవడో గొంతు చించుకొని చెబుతున్నా ఏమి చప్పట్లు కొట్టలా, డీజే నైట్ అంటంతోనే చప్పట్లు కొడుతున్నారు. ఏందిరా ఈ అన్యాయం ఏందిరా? పృథ్వీ గారు మీరేం చేస్తారు సార్ ఎట్టయితే? అడుక్కుంటే కొడతారు, ఇంతేనా? సరే, సక్సెస్ అవ్వాలని మీరందరూ మేము అరుస్తూనే ఉంటాం. తల్లిదండ్రులుగా మా బాధ్యత అంటే మేమిద్దరం ఫీల్ అయ్యేది, మా అన్న నేను ఎప్పుడు ఫీల్ అయ్యిందంటే మీరందరూ మా పిల్లలాగా ఫీల్ అవుతాం. తల్లిదండ్రులుగా మా బాధ్యత, మీరు తప్పుడు మార్గంలో నడుస్తుంటే సరి చేయాలనుకొని అరుస్తూ ఉంటాం. అరిసినా కూడా మీ అమ్మా నాన్న మిమ్మల్ని అరిశారు అనుకొని ఫీల్ అయ్యి హ్యాపీగా చక్కగా మీకు ఏవైతే యాక్టివిటీస్ వచ్చో అవన్నీ ప్రజెంట్ చేసి ఎంజాయ్ చేస్తారని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ thank సెలవు తీసుకున్నాను. Thank you very much.
Thank you sir, thank you for inspirational words.